Hello friends, welcome to Parvathi talks Hyderabad. ఈరోజు మనం పాల టాపిక్ గురించి మాట్లాడుకుందాం. పాలు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. పాలను మనం సంపూర్ణ ఆహారంగా పిలుస్తాం. పాలలో ఎన్నో పోషకాలు ఉంటాయి. పాలు అనగా ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది వాటిలో ఉన్న ప్రోటీన్లే. పాలలో ప్రోటీన్లు, కొవ్వు అధికంగా ఉండడం వల్ల ఎంత మోతాదులో తీసుకోవాలి అనేది స్పష్టత ఉండాలి. పాలు చిన్నపిల్లలైతే three hundred to five hundred M L తీసుకోవచ్చు. కానీ పెద్దవాళ్ళలో అంత మోతాదు అక్కర్లేదు. కాబట్టి వారు త్రీ హండ్రెడ్ ఎంఎల్ లేదా ఒక గ్లాస్ పాలు తీసుకోవచ్చు. హార్ట్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్, తక్కువ క్యాలరీ డైట్ తీసుకోవాల్సిన వాళ్ళు లో ఫ్యాట్ ఉన్నటువంటి milk తీసుకోవాలి. పాలను నేరుగా కానీ వంటకాలలో కానీ కలిపి తీసుకునే వీలుంది. అందులోని పోషకాలు మన శరీరానికి అందుతాయి. పాలలో ప్రోటీన్లు అధికంగా ఉండడం వల్ల ఎక్కువ సమయం పొట్ట నిండిన ఫీలింగ్ కలుగుతుంది. దాంతో తక్కువ ఆహారం తీసుకునే అవకాశం ఉంటుంది. అలానే అధిక బరువును నియంత్రిస్తాయి. వంటకాలలో పాలను వాడటం వల్ల వాటి యొక్క రుచి ఇంకా పెరుగుతుంది. పాలలో vitamin A, vitamin D, B twelve, potassium, zinc, magnesium, selenium వంటి పోషకాలుంటాయి. ప్రతిరోజు పాలు తాగుతుండడం వల్ల మహిళల్లో కీళ్ళ వాపు తగ్గుతుందని అధ్యయనాల్లో తేలింది. పాలల్లో ఎక్కువగా కొన్ని రకాల కొవ్వు పదార్థాలు ఉన్నాయి. మిల్క్లో ఉన్నటువంటి ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఆరోగ్యకరమైనవి. పాలలో ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కాబట్టి అవి గుండె జబ్బుల వంటివి దరిచేరనీయకుండా ఉపయోగపడతాయి. మిల్క్లో ఉన్న వైటమిన్ డి కంటి చూపుకు చాలా మంచిది. అలాగే చర్మ వ్యాధులు రాకుండా నిరోధిస్తుంది. వైటమిన్ డి అనేది వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. పాలలో అన్ని విధాల సంపూర్ణ ఖనిజ లవణాలు, ప్రోటీన్లు ఉంటాయి కనుక పాలు ఎవరు తీసుకున్నా ఎప్పుడు తీసుకున్నా అందరికీ ఉపయోగపడుతుంది. మన ఎముకలు, దంతాలు బలంగా ఉండాలంటే తప్పనిసరిగా పాలను తీసుకోవాలి. అందుకే పాలు తాగండి, ఆరోగ్యంగా ఉండండి. పాలు తాగడం ద్వారా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. పాలలో ఉండే వైటమిన్ డి ద్వారా ఇమ్యూనిటీ బూస్ట్కి చాలా ఉపయోగపడుతుంది. అందుకనే కోవిడ్ వైరస్ ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు వైటమిన్ డిని అందరూ వాడాలి అని ప్రచారం చేయడం జరిగింది. వైటమిన్ డి పట్ల అటెన్షన్ అనేది బాగా పెరిగింది. బోన్ మ్యారో డెవలప్మెంట్కి పాలు చాలా సపోర్ట్ చేస్తాయి.
మానవ శరీర పేగుల్లో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అంటే ప్రోబ్యాక్టీరియా ఉంటుందని మనందరికీ తెలిసిందేగా. అయితే పేగుల్లో ఉండేటటువంటి సూక్ష్మజీవులు ఇమ్యూనిటీ సిస్టమ్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటాయి. అలా హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అయిన ప్రోబ్యాక్టీరియా డెవలప్ అవ్వడానికి milk చాలా యూజ్ అవుతుంది. మంచి సూక్ష్మజీవులు పెరిగితే పేగుల్లో రక్షణ వ్యవస్థ బాగుంటుంది. ప్రపంచంలోనే పాలను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం మనది. ముఖ్యంగా శాకాహారులు కంపల్సరీ పాలు తాగాలి. తల్లిపాలు తాగే చిన్నపిల్లల్లో లాక్టేజ్ ఎంజైమ్ ఉంటుంది. చిన్నపిల్లలకు ప్రధాన ఆహార వనరు పాలే కదా. అయితే పాలను అందరూ తాగొచ్చా? పాలను ఎవరు తాగొద్దో కూడా తెలుసుకుందాం. అల్సర్, లాక్టోజ్ ఎలర్జీ, అజీర్ణ సమస్యలున్నవారు పాలకు దూరంగా ఉండాలి. పాలు తాగకపోయినా కాల్షియం కావాలనుకుంటే మాంసాహారం, మటన్, లెగ్ సూప్, గుడ్డు, నెయ్యి, వెన్న, వేరుశనగలు, ఆకుకూరలు తీసుకోవాలి. శరీరానికి బలమని కొందరు పచ్చిపాలు త్రాగుతారు. అలా ఎప్పుడూ తాగవద్దు. పాలను బాగా మరిగించి గోరువెచ్చగా అయ్యాక మాత్రమే తాగాలి. పెద్దవాళ్ల విషయంలో పాలు సహజ పానీయం కాదని పరిశోధనలు చెప్తున్నాయి. కొంతమందికి పాలు, పాల ప్రొడక్ట్స్ అనేవి పడవు. మరికొంతమందికి పాలు తాగితే అజీర్ణం చేస్తుంది. వారు అరగ్లాసు పాలు తాగినా సరే గ్యాస్, గుండెల్లో మంట, విరేచనాలు వస్తాయి. లాక్టో అలర్జీ ఉన్నవారికి పొట్ట సంబంధిత సమస్యలు రావచ్చు. వారికి పాలు తాగగానే అలర్జీ వస్తుంది. శరీరంపై దద్దుర్లు కూడా రావచ్చు. అలాంటి సమస్యలున్నవారు పాలకు దూరంగా ఉండాలి. పాలు తాగడం ద్వారా ఎలాంటి ఎలర్జీ లేని వాళ్ళు తప్పకుండా మీ డైట్లో పాలను చేర్చుకోండి. అందుకే పాలు తాగండి, ఆరోగ్యంగా ఉండండి అనే లోకోక్తి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ Parvathi talks Hyderabad. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.